హాయ్ ఫ్రెండ్స్, మనకి వీడియోలో కనిపిస్తుంది అయితే సింగరకొండ ప్రసన్నాంజనేయ స్వామి తిరణాల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరము. ఇప్పుడు ప్రస్తుతం జరిగే తిరణాల గురించి నేను వీడియోస్ అయితే చేస్తూ ఉన్నాను. ఇప్పుడు ప్రస్తుతం నేను కాకతీయ సేవా సమితి కాకతీయ కమ్మ సత్రము అన్నదాన సత్రం ఏదైతే ఉందో అక్కడైతే వీడియో చేసే ప్రయత్నం అయితే చేస్తున్నాను. ఇక్కడ మనకి అన్నగారిది ఎన్టీఆర్ ఎన్టీఆర్ గారిది రాముడు కృష్ణుడు రెండు అవతారాలు ఉన్న ఆర్చి టైప్ అయితే ఎంట్రన్స్లో అయితే పెట్టారు. ఇప్పుడు సమయము ఒకటిన్నర అయితే అవుతుంది. ఈ ఒకటిన్నర టైంలో జనాలు ఇప్పుడు కూడా ఎంతమంది ఉండారు అనేది చూపించే ప్రయత్నం అయితే చేస్తున్నాను. వీళ్ళు నైట్ ఒకటిన్నర టైంలో కూడా చాలా ఓపికగా అయితే అన్నదానం చేస్తున్నారైతే చెప్పుకోవచ్చు. చాలా పర్ఫెక్ట్గా ఇక్కడైతే టేబుల్ సిస్టమ్ అయితే పెట్టలేదు. బఫేకి సంబంధించి కౌంటర్లో ఒక మూడు నాలుగు కౌంటర్లు అయితే ఏర్పాటు చేశారు. వచ్చిన జనము ఎక్కువ తొక్కిసలాటలు జరగకుండా బఫే సిస్టమ్ ద్వారా అయితే బాగా వెళ్ళిపోవచ్చు అని చెప్పి భారీ గేట్లు అయితే ఏర్పాటు చేశారు. తొక్కిసలాటలు లేకుండా క్యూ లైన్ ప్రకారం వచ్చేటట్టుగా చాలా బాగా అయితే నిర్వహణ చేస్తున్నారని చెప్పుకోవచ్చు. ఈ భారీ గేట్ల నుంచి పెట్టించుకున్న వాళ్ళు ముందుకు వచ్చి తర్వాత ఐటమ్స్ పెట్టించుకునే వాళ్ళు మళ్ళీ ఇంకొక వైపు నుంచి ముందుకెళ్ళి తర్వాత ఐటమ్స్ పెట్టించుకునేటట్టుగా అయితే డిజైన్ చేసి పెట్టి పెట్టారు. పక్కన వాటర్ ట్యాంకర్లు కూడా బోల్డ్ అన్ని వాటర్ ట్యాంకర్లు అయితే పెట్టారు. ఇక్కడ పెట్టే విధానం కూడా చాలా పర్ఫెక్ట్గా అయితే పెడుతున్నారు, చాలా బాగుంది. మంచినీళ్ళకు సంబంధించిన ట్యాంకర్లు కూడా చూడండి, కనీసం నాలుగైదు ట్యాంకర్లు అయితే కనిపిస్తూ ఉన్నవి. వాటర్ సర్వీసు మినరల్ వాటరే తీసుకొచ్చి వాడుతున్నారు. ప్లాంట్ దగ్గర మినరల్ వాటరు ఈ ట్యాంకర్ల ద్వారా సప్లై అయితే చేస్తున్నారు. ప్రస్తుతము ఈ అన్నదాన సత్రానికి సంబంధించి కాకతీయ కమ్మ సత్రానికి సంబంధించి ఈ రూముల పరంగా బిల్డింగ్ పరంగా అయితే ఓ పద్నాలుగు పదిహేను రూములు ఉన్నట్టుగా అయితే బిల్డింగ్ అయితే కనిపిస్తూ ఉంది. ప్రస్తుతానికి ఉన్న నిర్మాణం అయితే ఇది. ప్రస్తుతానికి ఇది ఒక ఎనభై సెంట్లు అట్లా ఉండొచ్చేమో విస్తీర్ణం నాకు తెలిసిన వరకు. ఎంత ఉంటుంది, దీనికి ఉన్న ఇంకా వసతులు ఏమేమి ఉన్నాయి, మిగతా విషయాలని నిర్వాహకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ద్వారా అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. ఈ ఒకటిన్నర మిడ్ నైట్ ఏకుంజామున రెండు గంటలు అవుతున్నా కూడా ఈ భక్తులు అయితే వచ్చిన వాళ్ళు యాత్రికులు ఎవరైతే ఉన్నారో కుల మతాలకు అతీతంగా ఇది అన్నదానం అయితే జరుగుతూ ఉంటుంది కాబట్టి వచ్చే వాళ్ళకి పెడుతూనే ఉన్నారు అన్నదానం అనేది. ఇట్లా రెండు వేల ఇరవై ఐదుకు సంబంధించి కాకతీయ సేవా సమితిలో ఎవరైతే ముఖ్యంగా గ్రామాలకు సంబంధించి ఎవరైతే ఎంతెంత అమౌంట్లు ఇచ్చారనేది అది లిస్టులో అయితే చూపిస్తూ ఉన్నారు ఫ్లెక్సీల రూపంలో. ఇక్కడ పటాలు పెట్టి పూజా కార్యక్రమం కూడా చేసినట్టుగా అయితే కనిపిస్తూ ఉంది. ఇక్కడ శివలింగం కూడా కనిపిస్తుంది. మీకు బయట అయితే చూపించాను, ఒక ప్రభను శివలింగం అయితే చూపించారు ఆల్రెడీ. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము.
నమస్కారం అండి, మాది A P G H all in one YouTube channel అండి. సింగరకొండ తిరునాళ్ళ సందర్భంగా ఇక్కడ భక్తులకు సంబంధించి అన్నదాన సత్రాలు, అన్నదాన వసతులు ఏమేమి కల్పించారని అన్ని సత్రాలకు సంబంధించి మేము ఇంటర్వ్యూ అయితే తీసుకుంటున్నామండి.
ఇక్కడ కాకతీయ కమ్మసత్రం కాకతీయ సేవా సమితికి సంబంధించి మీరు ఏమేం చేస్తున్నారని కాస్త వివరం తెలుసుకుందామని అయితే వచ్చానండి. కాకతీయ సేవా సమితికి సంబంధించి మీకు తెలిసిన విషయాలు, ఈ చరిత్ర గురించి మీకు ఏం తెలుసో చెప్పండి. చాలు చెప్పండి.
ఈ యొక్క లక్ష్మీ నరసింహస్వామి శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి సన్నిధిలో ఈ కాకతీయ కమ్మ సేవా సంఘం అనేది రెండు వేల రెండు వేల మూడో సంవత్సరం రెండు వేల మూడు నుంచి ప్రతి ఒక్క తిరునాళ్ళ రోజు భక్తులందరికీ అన్నదాన కార్యక్రమాన్ని చేయటం జరుగుతుంది. దాంతోపాటు ఈ సంవత్సరం కూడా ఇలా లక్ష్మీ నరసింహస్వామి ప్రసన్నాంజనేయ స్వామి డెబ్బైవ వార్షిక తిరునాళ్ళ సందర్భంగా సుమారు ఇరవై ఐదు నుంచి ముప్పై ఆరుల వరకు ఇక్కడికి వచ్చినటువంటి భక్తులందరూ కూడా భోజన వసతి కల్పించి నిన్న పగలు ఉదయం పది గంటల నుంచి ఈరోజు పద్నాలుగో తారీఖు ఉదయం పది గంటల నుంచి ఈ నైటు నాలుగు గంటల దాకా ఈ అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. ఇక్కడ వసతులంటే ఈ యొక్క కాకతీయ కమ్మ సత్రంలో పద్నాలుగు రూములు ఉన్నాయి, ఒక ఐదు ఏసీ రూములు ఉన్నాయి, మిగిలిన నాన్ ఏసీ రూములు ఉన్నాయి. పద్నాలుగు రూముల్లో ఇక్కడికి ఎక్కువ ఊళ్ళ నుంచి నిద్రలు చేయటానికి కానీ లేదా సన్నిధిలో ప్రసన్నాంజనేయ స్వామి దర్శనానికి వచ్చిన వాళ్ళు రూములు తీసుకోవడం కానీ ఇటువంటి వసతులు అన్నీ జరుగుతుంటాయి. చిన్న చిన్న మ్యారేజ్ చేసుకునేవాళ్ళు కూడా మ్యారేజ్ ఫంక్షన్ కూడా ఇక్కడే జరుపుకోవటం జరుగుతుంది. అన్నదాన మన ఏదన్నా అన్నం ముట్టించుకునే కార్యక్రమం కానీ పిల్లలకి ఇటువంటి కార్యక్రమాలన్నీ కూడా మంచి కార్యక్రమాలు ఇక్కడ జరుగుతున్నాయి.
అవును.
కాకపోతే ఏంటంటే గతంలో దాతల సహకారంతో కొంతవరకు అభివృద్ధి అయింది, మధ్యలో కొంత ఆగిపోయింది. ఇప్పుడు దాన్ని మళ్ళీ బాగా అభివృద్ధి జరిగి కళ్యాణ మండపం కూడా భవిష్యత్తులో అందరికి ఉపయోగపడేటట్టు దాన్ని అందరితో మాట్లాడి దాతల సహకారంతో కళ్యాణ మండపం కూడా ఏర్పాటు చేసేదానికి కృషి చేయాలని అనుకుంటున్నాను.
ఓకే. ఇప్పుడు కళ్యాణ మండపం అనుకుంటున్నాము, ముందు ముందు చేయాలనుకుంటున్నారు కదా. ఇప్పుడు ఈ రూములు కాకుండా ముందు పక్క ఖాళీ ప్లేస్ లోనే కదా మీరు అనుకుంటుంది. ఇది మొత్తం విస్తీర్ణం ఎంత ఉండొచ్చు?
డెబ్బై ఆరు డెబ్బై ఆరు సెంట్లు ఉంది. ఈ విస్తీర్ణంలో చేయటం కానీ లేకపోతే ఒక ఒక ఎకరం స్థలం ప్రభుత్వం నుండి అలాట్మెంట్ చేసి ఉంది, అది బాగు చేసుకోవాలి, కొంత పని చేసుకోవాలి.
ఓకే. అంటే ఇప్పుడు ఈ బిల్డింగ్ పక్కనే ఉండొచ్చా ఇప్పుడు మీరు చెప్పే ఎకరం ప్లేస్ అనేది?
దీనికి కొంచెం దగ్గర
ఓకే ఓకే.
రెండు వందల మీటర్ల దూరంలో ఉంటుంది. అక్కడ బాగా కళ్యాణ మండపాన్ని ఏర్పాటు చేసుకుని అన్ని వసతులు సమకూర్చునే దానికి ప్రయత్నం చేస్తాం.
ఓకే, పెద్ద ఆయన అయితే బాగా చెప్పారండి. మీరు కూడా ఈ సత్రానికి సంబంధించి మీకు తెలిసిన సమాచారం చెప్పండి అండి. చెప్పండి.
ఇది రెండు వేల మూడులో స్టార్ట్ అయిందండి సమస్య సమితి. అక్కడి నుంచి ప్రతి సంవత్సరం తిరునాళ్ళ రోజున భోజనాలు జరుగుతూ వస్తున్నాయి. మొదట్లో పదివేలు, ఐదు ఎనిమిది వేలు అట్లా జరుగుతూ వచ్చింది. ఇప్పుడు ఈ సంవత్సరం దాదాపు ఇరవై ఎనిమిది వేల మందికి పైనే భోజనం వస్తే ఏర్పాటు చేశాం. ఇక్కడ మాకు రూములు కూడా చిన్న చిన్న మధ్యతరగతి కుటుంబం వాళ్ళు, చిన్న తక్కువ కుటుంబం వాళ్ళు, అంటే మధ్యతరగతి కుటుంబం వాళ్ళు మ్యారేజ్ చేసుకోవాలన్నా, ఏ ఫంక్షన్ చేసుకోవాలన్నా అందరికీ అనుకూలంగా ఉంది. వాళ్ళ దగ్గర నుంచి ఎక్కువగా ఫీజు కూడా వసూలు చేయడం లేదు. ఓన్లీ రూమ్ రెంట్ తప్ప వాళ్ళు ఉచితంగానే
అవును, వాళ్ళు ఇవ్వదలుచుకుంటే ఏదైనా డొనేషన్ రూపంలో ఇస్తే తీసుకుంటారు.
వాళ్ళు వాళ్ళు ఇవ్వదలుచుకుంటే తీసుకుంటాం. వాళ్ళ దగ్గర ఎలాంటి రుసుము వసూలు చేయడం లేదు.
ఓకే,
భవిష్యత్తులో మాకు గవర్నమెంట్ డాక్యుమెంటేషన్ కూడా రెడీ అయింది. వేరే చోట దీనికి దూరం రెండు వందల మీటర్ల దూరం ఒక తొంభై రెండు సెంట్లు అలాంటి చేయడం జరిగింది. దాంట్లో కళ్యాణ మండపం జరపాలనేది పెద్దల ఆలోచన.
ఓకే ఓకే.